ఇదేం పని మామ, రెండు గంటల నుంచి పిచ్చోళ్ళని తిరిగినట్టు తిరుగుతూనే ఉన్నాం. మ్యాటర్ ఏంటంటే వేర్ హౌస్ కంపెనీ కాబట్టి వేర్ హౌస్లో మొత్తం లొకేషన్లు ఎన్ని ఉన్నాయి, స్లాట్లు ఎన్ని ఉన్నాయి, ఫుల్ వేర్ హౌస్ కెపాసిటీ ఎంత అని చెప్పేసి ఈచ్ అండ్ ఎవ్రీ లొకేషన్కి పోయి ఫిజికల్గా కౌంట్ చేసి రాసుకొని తీసుకొని రమ్మన్నాడు. ఇంకేముంది, ఆర్డర్ వేసినాక చేయకుండా ఊకుంటామా? ఒక్కొక్క లొకేషన్లో పోయి ఇక సుమన్ గాడు లెక్క పెట్టా, నేను ఇక రాసుడు. ఇట్లా టెన్త్ క్లాస్లోనో ఇంటర్లో రాసి ఉంటే ఖచ్చితంగా స్టేట్ టాపర్ వస్తుండే కావచ్చు మామ.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఈ వేరే రోజు కూడా అంత చిన్నగా ఏమి ఉండదు, మస్తు పెద్దగా ఉంటుంది. వాసిపోయింది వరద, నాపు వరద, ఇటు పోతూనే ఉన్నాడు. ఇక కింద మీద పడి మొత్తం రాసి అయితే కంప్లీట్ చేసినాం. రోడ్డు మీద సలాకల్లారి పోతా అంటే పుసుక్కన మన ఏడగుస్తా అని భయపడ్డట్టు ఈ పేపర్ ఏడ తినిపోతా అని చెప్పి దీన్ని ఒక రెండు జీరాక్సులు కూడా తీసినాం. ఇక అయిపోయిందిరా బాబు అని చెప్పి కొండపోయి సబ్మిట్ చేస్తే సావు కబురు సల్లా చెప్పినట్టు నాకు ఇట్లద్దు వాట్సాప్లో టైప్ చేసి పంపిమన్నాడు. సచ్చింద్ర గొర్రె అనుకొని మళ్ళీ రెండు గంటలు కూర్చొని టైప్ చేసి అయితే పంపించేసిన. ఇప్పుడు ఈ వీడియో ఎందుకోసం చెప్తున్నా అంటే బయట దేశాల్లో పని చేయాలనుకుంటే వాడు చెప్పింది చెప్పినట్టు చేయాలి, చేయలేమంటే భలే ఇండియా అంటాడు, అంటే ఇండియాకి వెళ్ళిపోవని.